Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Very good, very good.
అది విషయం.
So మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మీ మీ నాన్నగారి లాగే లాంగెస్ట్ కెరీర్ మీకు ఉండాలి.
Thank you అండి
ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు, ఎందుకంటే అది మా స్వార్థం.
సార్.
మీరు మంచి క్యారెక్టర్లు చేస్తే మేము బాగా ఎంజాయ్ చేయొచ్చు.
Thank you అండి.
రీల్స్లో, యూట్యూబ్లో అన్నిట్లోని we can enjoy more. ఏదో వాళ్ళ స్లోగన్ ఉంది చూడండి, మోర్ కార్ పెర్ కార్ అని ఒక స్లోగన్ ఉంటుంది కార్స్ మీద.
అవునవును.
అట్లాగా more Raghu, more Raghu, more Raghubabu సినిమాల్లో అలా ఉండాలి.
అయ్యో thank you, thank you very much. మీ అభిమానానికి చాలా thanks. And ఇవాళ ఎస్పెషలీ హిట్ ఛానల్ ద్వారా ఆంధ్ర ప్రేక్షకులు అందరూ చూస్తుంటారు, రేపు రేపు మాపు చూస్తారు. మీ అందరూ చూసిన ప్రతి ఒక్కరూ మీ దీవెనలు నాకు ఎప్పటికీ నాకు నా ఫ్యామిలీకి ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికీ మీ raghu babu. Thanks అండి, నమస్కారం.
చూడండి, ఆయన సంస్కారం కానీ, ఆ ఆత్మీయత కానీ, తన ప్రొఫెషన్ని ఆయన ఎంతగా ప్రేమించి అంత విజయవంతం అయ్యారో, అలాగే at the very same time ప్రేక్షకులు, దేవుళ్ళు అందరితోని ఎప్పుడు మంచిగా మెలగి మసలే మనిషి raghu babu. ఎక్కడ నో కాంట్రవర్సీస్. ఇన్ని సంవత్సరాలుగా నేను raghu babu గారిని సినిమా పరిశ్రమలో చూస్తున్నాను. ఆ రోజు గిరిబాబు గారు ఎలాగో ఈ రోజున raghu babu అలాగే సినిమా ఇండస్ట్రీలో. సో మీ అందరూ కూడా
సరే, కాంట్రవర్సీ ఉండదు సార్, నాకు నాకు మనసు ఉండదు అసలు సార్.
నో, అసలు లేదు, మీ మీ బుక్లోనే లేదు అది. మీ బుక్లో ఉండాలి, ఉంటేనే అది బయటకు వస్తుంది.
బన్నీ సినిమాకి సార్ నేను మర్చిపోలేనిది జీవితంలో. బన్నీ సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది నాకు.
అవును,
అందులో నా కోసం raghu babu క్యారెక్టర్ కోసం ఇంకోసారి ఎక్స్ట్రా చూసామండి అనేవాళ్ళు కూడా ఉన్నారు అప్పట్లో.
అదే ఇందాక మోర్ కార్ పెర్ కార్ అన్నది ఉందని చెప్పి.
అప్పట్లో అరు అరవింద్ గారు నన్ను చాలా ఆ సినిమా అప్పుడు గీతా ఆర్ట్స్ కదండి అది, మన అల్లు అల్లు అర్జున్ గారు ఆ టైంలో చాలా ఎంత ఎంత అప్లాజ్ ఇచ్చారంటే అండి, అసలు వా ఆయన హీరో అనే సంగతి మర్చిపోయి, ఆయన ప్రొడ్యూసర్, ఆయన కొడుకు హీరో, ఆయన సినిమా, ఆయన బ్యానర్ అనే సంగతి అరవింద్ గారు మర్చిపోయి నన్ను ప్రత్యేకంగా పొగిడి హండ్రెడ్ డేస్ ఫంక్షన్ జరిగితే నా జీవితంలో మర్చిపోలేని రోజు ఒక రోజు ఉందండి.
అవును అవును.
ఆ రోజు ఏంటంటే అందరూ మాట్లాడేశారు, నాకు చాలా మంచి పేరు వచ్చింది నా గురించి. అందరు క్యారెక్టర్ బాగా చేశారు, raghu babu బాగా చేశారు అని చెప్తున్నారు. కానీ ప్రత్యేకంగా అంటే నాకు సినిమాలో వచ్చినంత గొప్ప ప్రశంస స్టేజ్ మీద ఎవరు అనలేదు నాతోటి, జనాలతోటి, ఆ లైవ్లో. వినయ్ గారు అన్నారు, ఇదేంటయ్యా ఎవరు మాట్లాడట్లేదు నీ గురించి, వెనకాల గురించి అన్నారు నన్ను.
లాస్ట్లో మెగాస్టార్ గారు వచ్చారు, మైక్ తీసుకున్నారు, ఒక మాట అన్నారండి, నేను ఇంకోసారి సినిమా చూడాలంటే అది మా బన్నీ కోసం కాదు, మా రఘు కోసం చూస్తాను
ఎంత పెద్ద కాంప్లిమెంట్ అండి అది ఒక యాక్టర్కి.
అన్నారు. మా అమ్మ సురేఖమ్మ, వదిన గారు, తను ఎంత బాగా పొడిందే నిన్ను అన్నారు నన్ను. ఎవరు? చిరంజీవి గారు. భుజం మీద చేసి, రఘు చాలా బాగా చేసావయ్యా, బన్నీ మావాడు, మా సినిమా అరవింద్ గారు కదా, అంటే వాళ్ళని కాదయ్యా, వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్, నువ్వు చాలా బాగా చేసావు కాబట్టి నీ గురించి చెప్పాలనిపించింది చెప్తున్నానయ్యా అన్నారు. ఎక్కడికి వెళ్ళింది సార్ మైలేజ్ అది? నా కెరీర్ ఎక్కడికి వెళ్ళింది అంటే ఒక మెగాస్టార్ గారి నోట్లోంచి నా గురించి మాట్లాడితే అది ఎక్కడికి వెళ్ళిపోయింది, నా కెరీర్కి ఎంత ప్లస్ అయింది ఆ రోజు నుంచి.
అసలు అది ఊహించని ప్లస్, ఊహించలేము దాని మైలేజ్ కూడా ఎంత ఉంటుంది అన్నది చెప్పలేము.
అంతే నిజంగా ఇప్పుడు అంటే నాకు ప్రతి సంవత్సరం అన్నయ్య మెగాస్టార్ గారి పుట్టినరోజు కానివ్వండి, జనవరి ఫస్ట్ కానీ వెళ్ళి దాదాపు వెళ్ళి కలుస్తాను, మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం కలుస్తాను దాదాపు.
ఓకే,
వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకుంటాను. అంత గొప్ప నాకు, నేనంటే అంత ఇష్టం చాలా, దానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి.
అనుబంధం అంతకన్నా అసలు గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ కానీ లేకపోతే లైఫ్లో అంతకన్నా గ్రేట్ ఎక్స్పీరియన్స్ కానీ మా megastar chiranjeevi ఆయన is a, నేను ఆయన్ని ఎప్పటి నుంచో చూస్తున్నాను కదండి, ఎవరిలో ఏమాత్రం ఇంత మెరిట్ ఉన్నా ఆయన వెంటనే
పిలుస్తారు, ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి రమ్మని చెప్తారు.
ఎస్,
ప్రత్యేకంగా వాళ్ళు చిన్నవాళ్ళు ఇంత ఇంత వాళ్ళు కూడా ఇంత దగ్గర నుంచి అంతవరకు ప్రతి ఒక్కళ్ళని ప్రశంసిస్తారు, ఎంకరేజ్ చేస్తారు.
అవును,
అంతకంటే కావాల్సింది ఏంటి సార్
అసలు? You don't find another person like him in the film industry.
మొన్నండి, మొన్నటి మొన్న బలగం బలగం యూనిట్ బలగం యూనిట్లో వచ్చిన ఆర్టిస్టులు ఎంత అండి, చిన్న చిన్న కొత్త కొత్త ఆర్టిస్టులు, వాళ్ళందరినీ సెట్స్ మీద పిలిచి ప్రతి ఒక్కళ్ళకి ఇది హానర్ చేసి, శాలువాలు కప్పి, బొకేలు ఇచ్చి, బట్టలు పెట్టి
అవును, బట్టలు పెట్టి
వాళ్ళకి ఎంత ఎంకరేజ్మెంట్ అండి వాళ్ళకి, వాళ్ళకి అది చాలు కదా,
అసలు ఎంత బలం వస్తుంది వాళ్ళకి. అసలు చిరంజీవి గారు ప్రశంసించడం, చిరంజీవి గారు సన్మానం చేయడం అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా చేసినట్టు. ఆయన సినిమా ఇండస్ట్రీకి sole power, engine of the Telugu film ఇంజిన్ ఆయన.
definite గా హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా నేను అదృష్టవంతుడిని, బ్లెస్డ్. అలాగే అరవింద్ గారు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ ఈ అవార్డులు ఇస్తారు కదా మామూలుగా అసోసియేషన్స్ తరఫున, అందులో అల్లురానా గారి స్మారక అవార్డు నాకు ఇచ్చారు. అలా చెప్పారు రఘు రఘు ఉండే
అదే రోజు నాడు చేస్తారు కదా.
He deserves for that అని చెప్పి ఇప్పుడు టెన్ ఇయర్స్ ముందే ఇచ్చారు.
అవును, టెన్ ఇయర్స్ ముందే మీరు పుచ్చుకున్నారంటే you are really blessed.
అట్లా. అట్లా
ఎందుకంటే ఆ అవార్డు మామూలు అవార్డు కాదు కదా అల్లు రామలింగయ్య గారిది.
అందరండి నిజంగా అదృష్టం.
ఉమ్.
నాన్నగారు, మా నాన్నగారు గౌరవ నటులు ఎవరు గిరిబాబు గారు, అందరు తెలిసిన ఆర్టిస్టు, దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి. ఆయన మీద గౌరవం, ఆయన సపోర్టు, ఆయన ఆశీస్సులు, మా అమ్మగారు ఆశీస్సులు. ఇప్పుడున్న స్టార్ హీరోస్ కావచ్చు, చిన్న హీరోలు కావచ్చు, ఏది పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మహేష్ బాబు గారు కానివ్వండి, రవితేజ గారు కానివ్వండి, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు, రామ్ గారు, నితిన్ గారు, మొత్తం ఎవరు గారు, నాని గారు, టాప్ టు బాటమ్ అండి ప్రతి ఒక్కళ్ళు అందరూ అన్ని సినిమాలు నాకు అందరి సినిమాలు చేశాను.
అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.